చిన్న తరహా పారిశ్రామిక వాడ ప్రజలు అంబర్పేట MRO కార్యాలయాన్ని ముట్టడించారు. మూసీ ప్రక్షాళన పేరుతో ప్రభుత్వం జారీ చేసిన జీవోలపై చిన్న తరహా పరిశ్రమల యాజమానులు ఆందోళన వ్యక్తం చేశారు. అంబర్పేట్ మూసీ పరివాహక ప్రాంతంలోని న్యూ దుర్గా నగర్లో కంపెనీల యాజమానులు అంబర్పేట తహసీల్దార్ కార్యాలయం ముందు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ధర్నా చేశారు. పరిశ్రమలను ఉన్న ఫలంగా కూల్చివేస్తే వందలాది యాజమానులతో పాటు వాటిలో పనిచేస్తున్న వేలాది అసంఘటిత కార్మికులు రోడ్డున పడతారని, ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధికి తాము వ్యతిరేకం కానప్పటికీ తమనేదో ప్రభుత్వం దోషులుగా చూడడం అన్యాయమన్నారు. మూసీ బాధితులకు చూపించినట్లే తమకు ప్రత్యామ్నాయం చూపించాలని డిమాండ్ చేశారు. రెండు రోజులుగా మూసీ పరివాహక పరిశ్రమలకు మార్కింగ్ వేయడంపై వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. వీరికి సంఘీభావంగా Amberpet division B R S party corporator Vijay Kumar Goud, C P M party నగర నేత మహేందర్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత లింగారావు మద్దతు తెలిపారు. హైడ్రా పేరుతో బీదల ఇండ్లు కూల్చవద్దని, చిన్న తరహా పరిశ్రమల బాధలను ప్రభుత్వం పరిశీలించాలని రాజకీయ పార్టీల నేతలు కోరారు.
మా ఇల్లు కూల్చొద్దు, మా ఇల్లు కూల్చొద్దు, మా ఇల్లు కూల్చొద్దు. ఎఫ్టీఎల్ పేరు చెప్పి ఇల్లు కూల్చొద్దు. పారిశ్రామిక వర్గాలకు నష్టపరిహారం ఇవ్వకుండా నష్టపరిహారం ఇవ్వకుండా కూల్చడం అన్యాయం. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.
ఒకే ప్రాంతంలో పారిశ్రామిక వాడ ఈ ప్రాంతంలో సుమారు ఒక ఐదు వందల షాప్స్ ఉన్నాయి. దీని మీద ఆధారపడి ఒక మూడు వేల నాలుగు వేల కుటుంబాలు జీవనం కొనసాగిస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఎఫ్టిఎల్ పేరు చెప్పేసి ఈ రోజు ఈ అధికారులు ఇక్కడికి వచ్చి ఎవరికి సంప్రదించకుండా, ప్రజల్ని వాళ్ళకి సంప్రదించకుండానే వచ్చేసి అడ్డగోలుగా వాళ్ళకి మార్కేసిపోయారు. వాళ్ళకి నష్టపరిహారం ఇస్తామా లేదా అనేది ఏ ఏం చెప్పలేదు, పట్టాన్ని ఇంకోటి చూపిస్తామా లేదా అనేది ఏం చెప్పలేకుండా ఈ రకంగా అన్యాయం చేయడం అంటే ముఖ్యమంత్రి గారు, కేసీఆర్, మన రేవంత్ రెడ్డి గారు ఎన్నికకు ముందు మీరు ఏ వాగ్దానం చేశారు? ఇదే అంశం పైన ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని చెప్పి, తెలంగాణ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి, అన్యాయం చేస్తుందని చెప్పేసి అప్పుడు వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా కూల్చినావు అని చెప్పి నువ్వే మాట్లాడినావు. ఇప్పుడు నువ్వు చేసే పరిస్థితి కూడా అదే మారుతా ఉంది. ఇక్కడ పేద ప్రజలు మొత్తం కూడా వాళ్ళు ఉపాధి మొత్తం తీసే విధంగా వాళ్ళు నష్టం చేస్తా ఉన్నారు. గ్రామాల్లో వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వచ్చి కొనుక్కొని కోట్ల కోట్ల రూపాయలు పెట్టి దీన్ని పెడితే ఆ కోట్ల రూపాయలు గంగాపాలు చేస్తా ఉన్నావు, వాళ్ళ కష్టాజీతంలో రోడ్డు పాలు చేస్తా ఉన్నావు, వాళ్ళ ఇతర జీతంలో అందరూ కూడా నాశనం చేసే పరిస్థితి చేస్తావు. కాబట్టి ఇది వెంటనే ఉపసంహరించుకోవాలి, దీన్ని నష్టపరిహారం ఇవ్వకుండా కూల్చొద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరి పదిహేను రోజులు గత పదిహేను రోజుల నుంచి వీళ్ళందరికీ ఇబ్బంది పెడుతుర్రు, నిద్ర లేకుండా చేస్తుర్రు. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాయి భూములు. వీళ్ళు ఇప్పుడు ఐదు వేల కుటుంబాలు మొత్తం రోడ్డు మీకు వస్తారు, అంతే పని చేసుకొని బతికేటోళ్ళు. వీళ్ళకు ఏం న్యాయం చేస్తారో చేసినాక మరి కాంగ్రెస్ కమిటీ చేసుకుంటారా? వి హనుమంతరావు ఉన్నాడు, ఒక పెద్ద మనిషి, బీసీ నాయకుడు రావాలి, వచ్చి మా ఎమ్మెల్యే గారు ఉంటారు, మా కార్పొరేటర్లు ఉంటారు, అందరు ఉంటారు. మరి మాట్లాడి వీళ్ళకి ఏం న్యాయం చేస్తారో చేసినాక కూలగొట్టాలని మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు రాకుండా, రేవంత్ రెడ్డి గారు అక్కనే ఉండాలి, ఇక్కడ ఉన్నారు పెద్ద మనిషి ఒక వి హనుమంతరావు అని ఉన్నాడు. మళ్ళీ వచ్చి వీళ్ళతో కూర్చొని మాట్లాడి మాట్లాడి చేస్తే బాగుంటుంది. కానీ ఇట్లా దొంగ దొంగతనాన రాత్రి రాత్రి ఊలగొట్టుడు ఇది మంచి పద్ధతి కాదు. చాలా కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి, అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల నుంచి లేదు, ఇప్పుడే మూసి పొంగుతుందా, ఏడ పొంగింది డెబ్బై సంవత్సరాల నుంచి. కానీ మళ్ళీ నువ్వు అమెరికాని కమ్ముకున్నావా, జర్మనీ కమ్ముకున్నావా, ఎవరు కమ్ముకున్నావు, ఎవరికన్నా అమ్మనుకోండి. కానీ ముందు ఇక్కడ న్యాయం చేయి, నువ్వు ఓటర్లకు న్యాయం చేయి. నువ్వు ఓట్లు వేసుకొని నువ్వు ఎన్నో కూర్చొని ఇట్లా దౌర్జన్యంగా ఊలగొట్టుడు. ఇప్పుడు ఎంతో మంది సీఎంలు వచ్చిర్రు పోయిర్రు, నువ్వు ఐదేళ్ళు రెండేళ్ళు ఉంటావు, మూడేళ్ళు ఉంటావు, కానీ తర్వాత మళ్ళా ఉండేది పబ్లిక్ ఈయనే ఉంటారు. నాయకులు సీఎంలు అవుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. కూర్చుండబెట్టు అందరిని, కూర్చుండబెట్టి వాళ్ళకి ఎక్కడ ఇస్తావు ల్యాండ్ మళ్ళీ ఇచ్చే ల్యాండ్ ఇచ్చి వాళ్ళ షెడ్లు మళ్ళీ వాళ్ళే వేసుకుంటారు. ఆడ జలమండలి ఉంది, వాళ్ళు అక్కడ ఇస్తావా ఎక్కడ ఇస్తావా ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ ఉపాధి బస్సు చిన్న అంత బస్సులో పని చేసుకొని బతికేటోళ్ళు చిన్న చిన్న కుటుంబాలు ఉన్నాయి. మీరు గ్రహించాలి, ఇది కరెక్ట్ కాదు పద్ధతి. మీరు కమిటీ వేసుకుంటారా ఏం వేసుకుంటారో కూలగొట్ట మొత్తం జరిగి న్యాయం జరిగినాకనే ఈడ ఏదైనా పెట్టాలని చెప్పి హైదరాబాద్ ఇది ఇది ఒప్పుకోరు. ఇది కిషన్ రెడ్డి గారు కూడా రావాలి, మళ్ళీ ఎంపీ గారు ఆయన కూడా మాట్లాడాలి. ఏదో ఒక ప్రెస్ మీట్లు ఇచ్చుడు కాదు, లైవ్కి వచ్చి చూడాలి ఎంతమంది రోడ్డు మీద పడుతుర్రో. మేము మా మనవి.
ఇది మనం ఇక్కడ బతుకుదేరు మొత్తం మనది ఈడనే. పొద్దున వచ్చి రేపు కాల్ చేసి అంటే ఇరవై బళ్ళు కొట్టుకొని ఎడిగి వాళ్ళు నేను చెప్పు. ఆ? చెప్పండి, సీఎం కరెక్టా చేసే పని ఇది? మనం మంచోడు అని చెప్పి మనం గెలిపించుకుంటే ఇంత బాగా బాధ పెడతారంటే మనం గెలిపించుకోకపోతేనే కదా. ఆ?
మా ముత్తాత జమానా నుంచి ఉన్నాం మనం.
మా తాత మా ముత్తాత జమాని మా తాతల తాతల నుంచి ఉన్నది. ఇప్పుడు వచ్చి ఇది సాయంత్రం వరది పొద్దున వరది లేకపోతే మున్సిపల్ వేసుకోతుంది వాళ్ళు వేసుకోతుంది భయపడి ఎక్కడ పోవాలి మేము అందరం కలిసి?
వాగు కిలోమీటర్ దూరం ఉన్నది.
ఆ వాగు ఆ చాలా దూరం ఉంది. ఇప్పటిదాకా నీళ్ళు రాలేదు మా దగ్గరికి.
లేదు, బఫర్ జోన్ లో కూడా లేదు.
ఎప్పుడు లేదు, నాది రెడ్ జోన్, బఫర్ జోన్ లో రెడ్ జోన్ అని చెప్పి మార్కేసిపోతే ఎక్కడ పోవాలి?
ఏదో ఒకటి వస్తున్నది.
పిల్లలను ఏం చేసుకోవాలి? మా ఇంట్లో పేషెంట్లు ఉన్నారు, ఎక్కడ ఎట్లా బతకాలి? ఆ చెప్పండి సార్ మీరే. ఆ మా నాన్న చూడండి సార్, రాజు పొద్దున నుంచి పొద్దు నుంచి ఒకటే ఏడుస్తుంది సార్ ఆయన.
ఆఫీసర్.
సీఎం
C M down down.
ఇవాళ చాలా దుర్మార్గ చర్యలు మనం, ఎందుకంటే చర్యలు ఎందుకంటే ఇవాళ హైడ్రా అని ఒక ముసుగులో మన చిన్న చిన్న పేదవాళ్ళ ఇల్లులు కూల్చడము, అలాగే పేదవాళ్ళ షెడ్లు కూల్చడము అనేది ఇవాళ చాలా దుర్మార్గం. ఎందుకంటే అలా ఒక్కొక్క మా దగ్గర అంబర్పేట డివిజన్ లో ఒక్కొక్క షెడ్ లో పది నుంచి పదిహేను మంది జీవనోపాధ్యాయం ఉన్నది. వాళ్ళ ఇప్పుడు మేము డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్తున్నారు. ఎవరికి ఇస్తారో డబల్ బెడ్రూమ్, ఎవరికి ఇవ్వరు, ముందుగా తేల్చాలి. ఎందుకంటే వాళ్ళ వర్కర్ వాళ్ళ పనిచేసే వాళ్ళ పరిస్థితులు ఏంది. అలాగే వీళ్ళు ఎవరు కూడా ఏదో కబ్జాలు చేసి ఉండే గవర్నమెంట్ జాగాలు ఉండలేదు. గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసిన ల్యాండ్లోనే వీళ్ళు ఉన్నారు. ఆ గవర్నమెంట్ కూడా ఎలా రిజిస్ట్రేషన్ చేసిందో అవన్నీ తేల్చాలి. తేల్చినాక ఇవన్నీ కూలగొట్టాలని మేము చెప్తున్నాం.
We want ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. బంద్ కరో, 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 బంద్ కరో.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.